Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
Young tiger junior N T R బుల్లితెరపైకి entry ఇవ్వబోతున్నాడు. ఇప్పటికే నాగార్జున, చిరంజీవి బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకుల ఆదరణను సొంతం చేసుకున్నారు. మీలో ఎవరు కోటీశ్వరుడు షో ద్వారా స్మాల్ స్క్రీన్ పై అలరించాడు నాగార్జున. ఇప్పుడు నాగార్జున స్థానంలో మెగాస్టార్ చిరంజీవి మీలో ఎవరు కోటీశ్వరుడు షో చేస్తూ అభిమానులను అలరిస్తున్నాడు. అయితే తాజాగా యంగ్ టైగర్ junior ntr కూడా బుల్లితెరపైకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇందులో సూపర్ హిట్ రియాలిటీ షోగా నిలిచిన బిగ్ బాస్ ను పోలిన ఓ ప్రోగ్రాంను స్టార్ మా ఛానల్ త్వరలో ప్రారంభించనుంది. ఈ షోకు వ్యాఖ్యాతగా junior ntr వ్యవహరించనున్నాడు. స్టార్ మాతో ఇప్పటికే ఒప్పందం చేసుకున్నారు ntr. ఈ విషయాన్ని స్టార్ మా ఛానల్ నిర్వాహకులు అధికారికంగా ప్రకటించారు. ఇప్పటి వరకు వెండితెరపై అభిమానులను అలరించిన ntr ఇప్పుడు బుల్లితెరపై అభిమానులను అలరించనున్నాడు. దీంతో తమ అభిమాన నటుడిని రోజు టీవీలో చూసుకోవచ్చని ntr ఫ్యాన్స్ ఆనందపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.